హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో మన sandhyatheater issue అయితే వచ్చింది. ఇక్కడ మనకి కొన్ని కొన్ని తెలియాల్సిన న్యూస్ అయితే తెలియాల్సిన పాయింట్స్ అయితే ఉన్నాయి. వాటిని వీడియో స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి, మనకి ఇన్ఫర్మేషన్ క్లారిటీగా తెలుస్తుంది. ఇక్కడ REVANTH REDDY Allu అర్జున్ని అరెస్ట్ చేయించడానికి కారణం, సో అలాగే ఆ REVANTH REDDY ఆ sandhyatheater ఇష్యూలో అసలు తప్పెవరిది, మన అల్లు అర్జున్ ఏం చేశాడు అనే దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ మన REVANTH REDDY అయితే ఏం చెప్తున్నాడంటే, sandhyatheaterలో సినిమా చూస్తున్న మన అల్లు అర్జున్ మన అల్లు అర్జున్ సెవెంటీ పర్సెంట్ మూవీ అయితే అయింది. సో ఆ టైంలో మన ఏసీపీ ద్వారా ఏసీపీ ద్వారా మన అల్లు అర్జున్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేయించాడు. ఏమని, ఈ విధంగా యువతి అనే అమ్మాయి, రేవతి అనే అమ్మాయి, అదే ఆవిడ చనిపోయింది, వాళ్ళ బాబు కూడా హాస్పిటల్లో చివరి బతుకు చావు బతుకుల్లో అయితే ఉన్నాడు, చావు బతుకుల్లో ఉన్నాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ పాస్ చేయిస్తే అల్లు అర్జున్ ఏం చేయాలి? అప్పుడే వెళ్ళి ఒకవేళ వాళ్ళని వాళ్ళని పలకరించబడలేదు, నేరుగా వెళ్ళిపోవాలి కదా, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని తెలుసు కదా. ఒక ఒక సినీ హీరో అయ్యుండి లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని ముందుగానే తెలుసుకోవాలి, తెలుసుకొని వెళ్ళిపోవాలి. సో అలాంటప్పుడు వెళ్ళలేదు అనే REVANTH REDDY ఒక పాయింట్. అసలు ఈరోజు అసెంబ్లీలో ఆ sandhyatheater issue తీసుకురావడమే మన REVANTH REDDYకి ఒక హ్యాట్స్ ఆఫ్. అలాగే REVANTH REDDYని సపోర్ట్ చేసిన అజ ఓవైష ఓవైషా తను కూడా తనకు కూడా హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఎందుకంటే అది లాస్ట్లో చెప్తాను. ఇక్కడ ఆ పాయింట్ అయిపోయిందా? అయిపోయిన తర్వాత మన Allu Arjun next day morning మరుసటి రోజు నా ఒక వీడియో ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఏమని, నాకు ఈ విధంగా మరుసటి రోజు మార్నింగ్ తెలిసింది sandhyatheaterలో ఈ విధంగా ఇష్యూ జరిగింది అని. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు కిందైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు హ్యుమానిటీ ఉందా అనేది అయితే మనం ఫస్ట్ మాట్లాడాలి. అలాగే సరే, సినిమాలో తెలిసింది సెవెంటీ పర్సెంట్లో ఉన్నాడు, సినిమా థర్టీ పర్సెంట్ అయిపోతే అయిపోయిన తర్వాత ఏం చేయాలి? సైలెంట్గా అప్పుడైనా పోవాలి కదా. అప్పుడు కూడా పోవాలా. అప్పుడు కూడా ఏంటంటే కారు ఆ మధ్యలో బొక్క ఒకటి ఉంటే ఆ బొక్కలోంచి పైకి వచ్చి ఫ్యాన్స్కి చేయి ఊపుకుంటూ చేతులు ఇచ్చుకుంటూ అసలు హ్యుమానిటీ ఉందా అని అయితే మనం మాట్లాడాలి ఇప్పుడు. ఎందుకంటే ఇలాంటి అంటే అంతలా క్రిటికల్ సిచ్యువేషన్లో నీకోసం వాళ్ళు అంటే మీ మీ pushpa two movie money revenue కోసం వాళ్ళు ప్రీమియర్ షోకి వస్తే కనీసం పట్టించుకోకుండా వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని దీన్ని సపోర్ట్ చేసిన గవర్నమెంటు అసెంబ్లీలో కూడా ఈ పాయింట్ రైజ్ చేయడం కూడా సూపర్ అనిపించింది. REVANTH REDDY excellent అనిపించింది అనమాట, ఎక్సలెంట్. అలాగే ఇంకొకటి ఏంటంటే అల్లు అర్జున్ని ఈ ఇష్యూ మీద అరెస్ట్ చేశారు. మేబీ అది వాళ్ళ ప్రాబ్లం, ఎవరిది, రేవతి అనే అమ్మాయి వాళ్ళ రేవతి అనే అమ్మాయి ఆ టైంలో పోయి ఉండకూడదు. సో that is fine, మనం వాళ్ళని వెనకేసి రావట్లేదు. కానీ ఇక్కడ అల్లు అర్జున్ మూవీ వల్ల కాబట్టి ఒకవేళ అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయడం కూడా ఒకవేళ రాంగ్ అని రాంగ్ అని అనుకోండి రాంగ్ అని అనుకోండి అసలు అసలు అరెస్ట్ ఎందుకు చేశారు మనం మనం మళ్ళీ మాట్లాడదాం, రాంగ్ కూడా అనుకోండి. కానీ అక్కడ కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏం పోయిందని ఏం పోయిందని మన మన హీరోలు అందరూ మొత్తం ఫోన్లు చేయడం కానీ పోయి కలవడం కానీ ఏదో ఒక ఏదో పెద్ద రాతంతా చేస్తారనమాట, పెద్ద రాతంతా చేస్తారు. ఇక్కడ ఆవిడ చనిపోయింది, తర్వాత వాళ్ళ బాబు చావు బతుకుల్లో ఉన్నాడు, ఇలాంటి వాటికి ఒక్క హీరో కూడా కనీసం పోయి పలకరీల. ఇదేనా మన తెలుగు సినీ తెలుగు సినీ పరిశ్రమలో ఉండే హ్యుమానిటీ? ఒక్కసారి ఆలోచించండి ఏం జరుగుతుంది అనేది. దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండించాలి ఫస్ట్. అలాగే మన రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇవ్వకూడదు. నెక్స్ట్ మూవీస్లో మూవీ ఏవైతే రిలీజ్ అవుతాయో బెనిఫిట్ షోస్ అన్నీ క్యాన్సిల్ చేయాలి. ఎప్పుడైతే నెక్స్ట్ డే అయితే రిలీజ్ అవుతాయో అదే కంటిన్యూ అవ్వాలి. అలాగే టికెట్ రేట్లు కూడా పెంచకూడదు అనే ఒక నిశ్చయంతో అయితే మన రేవంత్ రెడ్డి కూర్చున్నాడు. సో దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. నేను ఇందాక అన్నానే రేవంత్ రెడ్డికి హ్యాట్స్ ఆఫ్, అలాగే తనను సపోర్ట్ చేసిన ఓవైషా ఓవైషా అజరుద్దీన్ ఓవైషాను సమ్ తనకు కూడా హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేశాడు కాబట్టి అది. సో ఇంకా మనం చెప్పుకోవాల్సింది అసలు అల్లు అర్జున్ మీద పగ పట్టడానికి కారణం ఆ sandhyatheater ఇష్యూనేనా లేకపోతే ఇంకేమైనా అనే దాని గురించి మాట్లాడుకుంటే మేబీ ఇది ఒక టెన్ పర్సెంట్ అయి ఉండొచ్చు. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పను, కానీ ఈ పాయింట్ వరకు మాత్రం రేవంత్ రెడ్డి సూపర్ అని చెప్పాలి. ఒకవేళ అదే విధంగా అదే పాయింట్ మీద లాగితే, అదే పాయింట్ ఉండుంటే మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. కానీ తన పర్సనల్ ఇష్యూ ఇష్యూని కానీ బేస్ చేసుకొని ఉంటే, అంటే ఏదంటే సినిమాలో మన పుష్ప మన పుష్పరాజు ఏదో వైఫ్ ఏదో ఫోటో అడిగితే సీఎంతో అప్పుడు సీఎంఏ మార్చేయడం, సో ఆ పాయింట్ అంటే పుష్ప అనుకుంటే రూల్ చేసి సీఎంనే మార్చేస్తాడా అనే పాయింట్ ఒకటి. అలాగే ఎక్కడో ఒక ఈవెంట్లో సీఎం అని తెలంగాణ సీఎం అని సంబోధించి దాని తర్వాత నెక్స్ట్ సీఎం రేవంత్ రెడ్డి అని సంబోధించలేదన్నమాట. మేబీ ఇది మనసులో పెట్టుకున్నాడా అనే దాని గురించి అయితే క్లారిటీ లేదు. సో మన కేటీఆర్ కూడా ఒక దగ్గర ఏంటి సీఎం పేరు తెలియకపోతే అరెస్ట్ చేస్తారా అనే పాయింట్ అయితే మాట్లాడాడు. ఇక్కడ సీఎం పేరు తెలియకనా అల్లు అర్జున్, లేకపోతే కావాలనే పేరు చెప్పలేదా అనే దాని గురించి మీకు మీకేమనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. నాకైతే ఖచ్చితంగా కావాలని సీఎం రేవంత్ రెడ్డి పేరు తీయలేదు అని అయితే నాకు అనిపించింది. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి మీకేమనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. సో ఫైనల్గా మనం అనుకున్నట్టుగా బెనిఫిట్ షోస్ని అయితే ఎత్తేయాలి, తీసేయాలి, ఇదైతే నేను అనుకుంటున్నాను. సో మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంటే thank you, bye bye.